హలో అండి, మా కోడిపుంజుకి కాళ్ళపట్లు వచ్చాయి. ఈ కాళ్ళపట్లు అనేవి ఒక వ్యాధి అయితే కాదు ఫ్రెండ్స్. కోడిపుంజు అధిక బరువు పెరగటం వల్లనో, లేకుంటే జాలలలో బాగా కప్పెట్టి ఎక్కువ రోజులు ఉంచటం వల్లనో, లేకుంటే ఆ కీళ్ళల్లో కొంచెం బలం లేకపోవటం వల్లనో వస్తాయి. సజ్జలు ఎక్కువగా పెట్టడం వల్ల కూడా కోడిపుంజు బరువు పెరిగిపోయి ఇలా కాళ్ళపట్లు అనేవి వస్తాయి. కానీ మా కోడిపుంజుని ఎక్కువ రోజులు కప్పెట్టడం వల్ల దీనికి వచ్చాయి. దీనికి నేను వాడిన మెడిసిన్ మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఈ కాళ్ళపట్లు అనేవి రావటం వల్ల కోడిపుంజు డల్లుగా అయితే మాత్రం ఉండదు ఫ్రెండ్స్, హుషారుగానే ఉంటుంది, మేత మంచిగానే మేస్తుంది. కానీ నిలబడలేవదు, కాళ్ళ మీద నిలబడలేవదు, అలాగే పడుకొని ఫుడ్ తింటూ ఉంటుంది. రెండో రోజుకి మా కోడిపుంజు ఇలా ఉంది ఫ్రెండ్స్. నేను వాడిన మెడిసిన్ వల్ల తొందరగానే క్యూర్ అయింది. మూడవ రోజు కల్లా కొంచెం నడిచింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఫుడ్ మెడిసిన్ వల్ల దాదాపు 10 రోజులలో మంచిగానే ఉంది. మెడిసిన్ పరంగా, ఫుడ్ పరంగా విటమిన్స్ అందేలా చూశాను. మెడిసిన్ వచ్చేసి బలం టాబ్లెట్లు ఉదయం సాయంత్రం ఇచ్చాను. కాల్షియం టానిక్ రోజుకి మూత మూత ఉదయం సాయంత్రం పోసాను. యాంటీబయాటిక్ టానిక్ 1 ml ఒక్కరోజే ఇచ్చాను. రోజు నైట్ పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చాను.
ఫుడ్ వచ్చేసి ఇగో వెల్లుల్లి, ఇందాక ఉల్లిగడ్డలో కొంచెం మామిడికాయ పచ్చడి ఎర్రగా కలిపి పెట్టాను. మంచిగానే ఫుడ్ బాగానే తింటుంది. ఉదయం నుంచి ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు వెల్లుల్లి పెడతాను. వెల్లుల్లి ఇంకా యాజ్ it is మునగాకు. ఫుడ్ పరంగా అయితే ఇవి ఇస్తున్నాను. మునగాకు వెల్లుల్లి వేసి దంచుకుంటున్నాను. తర్వాత అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలు చేసి మనం డైరెక్ట్గా వేసేయచ్చు. కలమంద కూడా ఫ్రెండ్స్, కలమంద కూడా ఇంత బారుగా మంచిగా కోసి గొంతు లోపలికి వేస్తే తింటుంది. బియ్యం గట్ల వేస్తే అరగదంట, అందుకోసమని అన్నం, ఈ మెడిసిన్, ఈ ఆయుర్వేదం ఇవి వాడుతున్నాను దానికి. ఈ ట్యాబ్లెట్ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేస్తున్నాను ఫ్రెండ్స్, బలం కోసం. ఇవి బలం ట్యాబ్లెట్లు, బలం కోసం ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేస్తున్నా. మెడిసిన్ తెప్పిస్తున్నా.
కాళ్ళ మీద అసలు నిలబడలేకపోతుంది ఫ్రెండ్స్. జీ కాల్ఫోస్ట్ పోర్ట్ ఈ టానిక్ ఉదయం సాయంత్రం మూత పోయాలి ఫ్రెండ్స్. చిక్కగా ఉంది, కొంచెం వాటర్ కలిపి పోయాలి. ఉదయం ఒక మూత, సాయంత్రం ఒక మూత.
ఇది కాల్షియం టానిక్ ఫ్రెండ్స్. దీనివల్ల కోడిపుంజుకి కాల్షియం అనేది అందుతుంది. కీళ్ళల్లో కాల్షియం అంది తొందరగా రికవర్ అవుతుంది. ఉదయం ఒక మూత, సాయంత్రం ఒక మూత పోసాను. ఇది ఇంజెక్షన్ ఫ్రెండ్స్. ఇది రోజు సాయంత్రం పూట ఒక పూటే ఇచ్చాను దానికి. రోజు నైట్ టైంలో ఇంజెక్షన్ చేశాను దానికి. జాగ్రత్తగా మెత్తటి కండ ఉన్న చోట చూసుకొని నరం తగలకుండా జాగ్రత్తగా ఇంజెక్షన్ వేసుకోవాలి. రోజుకి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ టానిక్ వచ్చేసి యాంటీబయాటిక్ ఫ్రెండ్స్. ఇది వాటికి ఒక పూటే పోసాను, ఒక ml వరకు, తక్కువగానే వాడాను. కాళ్ళ పట్లు అనేవి పూర్తిగా రికవర్ కావటానికి కంపల్సరీగా వారం రోజులు పైనే పడుతుంది. వారం రోజులకి ఇగో చూడండి మా పుంజు ఇలా ఉంది. వారం రోజుల తర్వాత ఇప్పటికి కూడా కొంచెం నొప్పిగానే వేస్తుంది కాలు. చూడండి, ఇంకొక 2-3 రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, please subscribe my channel.